Welcome to manrobo. కొన్ని బంధాలు ప్రత్యేకమైనవి. మనసుతో శరీరంతో ముడిపడి భార్యాభర్తల బంధానికి కొత్త అర్థాన్ని చెప్తాయి. లివింగ్ రిలేషన్స్గా పేరు మారిన, అగ్ని సాక్షిగా ఒక్కటైన భార్యాభర్తల బంధం బలంగా ఉండాలనుకుంటే కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి, పాటించాలి, ఆచరించాలి. ఇద్దరి మధ్య నమ్మకం ఒక వారధిలా ఉండాలి. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అప్డేటెడ్ వెర్షన్లో ఉండాలి. ఇద్దరి మధ్య బంధం లైఫ్ టైం అచీవ్మెంట్లో ఉండాలి. తప్పనిసరి అయితే తప్ప విడాకులు ఒక ఆప్షన్ కాకూడదు. మీ ప్రైవేట్ లైఫ్కు స్పేస్ ఇవ్వాలి. దాంపత్య జీవితాన్ని అవాయిడ్ చేయకూడదు. గొడవలకు, ఆర్గ్యుమెంట్స్కు దూరంగా ఉండాలి. ఆఫీస్ విషయాలు ఇంట్లో తప్పనిసరి అయితే తప్ప చర్చించకూడదు. బెడ్రూమ్లో ఆర్థిక విషయాలు, సమస్యలు, చిరాకులు వదిలేయాలి. ఇంటి బయట చెప్పులు, పడగ్గది బయట ఈగోలు వదిలేయాలి. డియర్ వైఫ్ అండ్ హస్బెండ్, మీరేమంటారు?